Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్న. దేవుడు తనకు ఉచితమైన కృప వలన గడిచిన పగలంతా తన యొక్క రెక్కల చాటును భద్రపరిచి, కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి. ఇంతకాలం మమ్మల్ని సజీలెక్కలో ఉంచి భద్రపరిచి, కాచి కాపాడి సంరక్షించి తండ్రి యొక్క రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. ఈరోజు అంతట్లో నాయన తండ్రి మీ యొక్క కృపా కాపుదల, భద్రత, మీ సహాయాన్ని మాకు అనుగ్రహించారు. మీకు వందనాలు తండ్రి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోయి ఉంటే దయతో మమ్మల్ని క్షమించండి. మా కోసం మీరు సిలువలో కార్చిన రక్తం మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి, మీ బిడ్డలుగా అంగీకరించండి. మీ బిడ్డలుగా అంగీకరించి మీకు వందనాలు తండ్రి. కెన్నడు ఏ విషయంలో తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. ఎంతమంది బిడ్డలు నాయన ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డని మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. మీ సహాయాన్ని ఇవ్వండి, మీ వాత్సల్యత చూపించండి తండ్రి. ఏ విషయం గురించి నాయన మీ పాదాల చెంత మొరపెడుతున్నారో తండ్రి, ప్రతి విషయంలో మీ సహాయాన్ని అనుగ్రహించండి. మీ కృప చూపించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీ కృప చూపించండి, సహాయం దయచేయండి. మా కొరకు త్వరలో రాబోతున్నారు, మీరు రాకడకు సిద్ధపరచండి అయ్యా. మీరు రాక భద్రతపడి సంఘంలో ఉండి అంచె జీవాన్ని పొందే భాగ్యం, మీతో సదాకాలం జీవించే భాగ్యాన్ని మా అందరికి అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. దీని యొక్క ప్రార్థన ఆలకిస్తున్నది మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి కాల సమయంలో తండ్రి మీ కృపలో మమ్మల్ని భద్రపరచండి, సుఖమైన నిద్రనివ్వండి, చురుకైన మెలకువను అనుగ్రహించండి. వేకువనే లెగిసిన ఆయన మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని ఇవ్వండి నాయన తండ్రి. రేపు పరిశుద్ధ దినము నాయన తండ్రి, ఆలయానికి వెళ్ళి తండ్రి మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకే వందనాలు చెల్లిస్తూ మరొకసారి నాయన సమస్తం మీ చేతిలో పెడుతూ అయ్యా దీని యొక్క ప్రార్థన మీరు ఆలకించినందుకు నాయన తండ్రి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభువును, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మేము బ్రతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానము ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్, నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు.
దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.